Hi friends, welcome to my channel Swetha Bhanu official and vlogs. ఈ చెట్టు బోడ కాకరకాయ చెట్టు చూడండి ఎలా ఉంటుందో బోడ కాకరకాయ చెట్టు.
ఇట్లా చూపెట్టు.
నేను ఈ వీడియోలో అయితే బోడ కాకరకాయ ఫ్రై ఎలా చేస్తారో చూపెడతాను. చూడండి బోడ కాకరకాయలు ఎలా ఉన్నాయో. ఈ బోడ కాకరకాయ తింటే చాలా మంచిది. నేనైతే బోడ కాకరకాయని కోస్తున్నాను చూడండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ బోడ కాకరకాయలు మా పల్లెటూరులో బాగా దొరుకుతాయి. ఈ బోడ కాకరకాయ తింటే చాలా మంచిది, ఎందుకంటే దీనికి మందు అనేది ఉండదు. ఇవి సంవత్సరానికి ఒకసారి వస్తాయి, వర్షాకాలంలోనే వస్తాయి. అందుకే ఇవి అందరూ తప్పనిసరిగా తినాలి, ఆరోగ్యానికి మంచిది. మా బావ అయితే అడవికి వెళ్ళి తీసుకొస్తాడు. ఇప్పుడు ఎలా వండాలో చూద్దాం. ఒక బౌల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డను బాగా వేయించుకొని ఉల్లిగడ్డ గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలిన తర్వాత పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇంతకుముందు కట్ చేసిన బోడకాకరకాయలని ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడిగి అందులో వేయాలి. ముందుగానే కోసేటప్పుడు కడుక్కుంటే చేదు వస్తాయి, అందుకే కూరలో వేసేటప్పుడు కడుక్కొని వేయాలి, చేదు రాదు. కాకరకాయలు వేసిన తర్వాత కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మూత పెడితే ఉడుకుతుంది. మూత పెట్టిన తర్వాత అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. మనకు ఉడికిందో ఉడకలేదో తెలిసిపోతుంది. బాగా ఉడకనివ్వాలి. ఎంత బాగా ఉడికితే అంత మంచిది. ముక్క ఉడికిన తర్వాత కారపొడి వేసుకుందాం. కారపొడి వేసుకొని కలుపుకోవాలి.
దీన్ని చూస్తేనే నోరూరుతుంది, ఇంకా తింటే ఎలా ఉంటుందో. కారపొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసి ఇంత కొత్తిమీర పొడి వేసుకోవాలి. కొత్తిమీర పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని దించేసుకుంటే అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ video నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.